భర్త కొంతవరకు ప్రేమించి వదిలేస్తాడు, భార్య కొంతవరకు ప్రేమించి వదిలేస్తారు, పిల్లలు కొంతవరకు ప్రేమించి వదిలేస్తారు, అమ్మాయి కొంతవరకు ప్రేమించి వదిలేస్తారు, అబ్బాయి కొంతవరకు ప్రేమించి వదిలేస్తాడు. మనకు అనుకూలంగా ఉంటేనే ప్రేమిస్తారు, మనకు అనుకూలంగా లేకపోతే ఆ ప్రేమ క్షీణించిపోతుంది. కానీ యేసయ్య ప్రేమ క్షీణించిపోదు బిడ్డ. నీవు ఆయన ప్రేమించినా ప్రేమించకపోయినా ఆయన నీ కొరకు తన రక్తాన్ని ధారపోసి ఆ కల్వరి సిలువలో వేదన పడి రక్తాన్ని కార్చి నీ కొరకు మరణించి తిరిగి లేచాడు. అంత గొప్ప ప్రేమ మనము ఆరాధిస్తున్నటువంటి యేసయ్య ప్రేమ. ప్రపంచంలో అటువంటి ప్రేమ ఎక్కడ లేదు, ఎక్కడ వెతికినా కూడా దొరకదు. నీవు పుట్టక మునిపే ఆయన నీ కొరకు ప్రాణం పెట్టాడు. తల్లి గర్భములో నీవు నిరూపించబడక మునిపే, తల్లి గర్భములో నువ్వు లేక మునిపే ఆయన నిన్ను ప్రేమించాడు. అంతటి గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయన ప్రేమను అర్థం చేసుకోవడానికి ఈ లోకంలో ప్రయాసపడాలి. ఆయన ప్రేమను రుచి చూడడానికి నీవు ప్రయాసపడాలి. అంత గొప్ప దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మన దేవుడు ప్రేమ స్వరూపి. ఆయన ప్రేమను, ఆయన త్యాగాన్ని మనం వర్ణించలేము, మనం వివరించలేము. అంత గొప్ప దేవుడు, పరిశుద్ధుడు, పాపము లేనివాడు మనం ఆరాధిస్తున్న దేవుడు. మనల్ని అర్థం చేసుకుంటాడు ఆయన. నీ మనసు ఎలా ఉన్నదో తెలుసు, నీ ఆలోచనలు ఎలా ఉన్నాయో తెలుసు, నీ హృదయం ఎలా ఉందో తెలుసు, నువ్వు ఏ విధంగా బాధపడుతున్నావో, నువ్వు ఏ విధంగా కృంగిపోతున్నావో, ఎవరు నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరు నిన్ను బాధ పెడుతున్నారో, ప్రతిదీ ప్రతిదీ కూడా నువ్వు కూర్చునడం, నువ్వు లేవడం, నువ్వు పడుకోవడం, నీ నడక పడక ప్రతిదీ కూడా యేసయ్యకు తెలుసు. నీకు ఆలోచన రాకమునిపే ఆయన నీ ఆలోచన ఎరిగినవాడు, సర్వ బ్రహ్మాండాన్ని చేసినవాడు, మట్టితో మనిషిని తయారు చేసి నాసిక రంధ్రములో జీవ ఆత్మను ఊదిన దేవుడు మనం ఆరాధిస్తున్న దేవుడు. ఆయనే మనల్ని ప్రేమిస్తున్నాడు. ఆయన ప్రేమ అమూల్యమైనది బిడ్డ. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన ప్రేమ కొరకు నువ్వు ప్రయాసపడు. అంత గొప్ప దేవుని నువ్వు ఆరాధిస్తున్నప్పుడు నువ్వెందుకు దిగులు పడాలి? నువ్వెందుకు భయపడాలి? నువ్వెందుకు అధైర్యపడాలి? మనిషిని బట్టి నువ్వు అధైర్యపడొద్దు. మనిషి ప్రేమించట్లేదని నువ్వు దిగులు పడొద్దు. మనిషి నన్ను ఆదరించలేదని నీవు దిగులు పడొద్దు. మనిషి నైజం అలాంటిది. కొంతవరకు ప్రేమిస్తారు, పరిస్థితులు అనుకూలించకపోతే వదిలేస్తారు. మనిషి నైజం అలాంటిది. అంతేగాని దేవుని నైజం అది కాదు. నిన్ను వదిలేసే మనస్తత్వం ఆయనకు లేదు.
దుష్టుడు నశించిపోవుట దేవునికి ఇష్టము లేదని వాక్యములో రాయబడినది బిడ్డ. దుష్టుడు కూడా రక్షించబడాలని, పాపి కూడా రక్షించబడాలని యేసయ్య ఆరాటపడతా ఉన్నాడు. యేసయ్య ప్రత్యేకమైన వాడు, అందరిలాంటి వాడు కాదు, అందరిలో కలిసిన వాడు కాదు. ఆయన అందరికీ వేరైన వాడు, అందరికంటే ఎక్కువగా ప్రేమ కలిగిన వాడు. ఆయన ప్రత్యేకించబడిన వాడు. ఆయన నిజమైన దేవుడు. ఆయనే దేవుడు, ఆయన తప్ప వేరొక దేవుడు లేడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన వెంబడిస్తున్న మనం ధన్యులం.